కలిగిన వారికి ఇయ్యబడును, లేని వారికి కలిగినదియు వాని యొద్ద నుండి తీసివేయబడును. ఈ మాటలో జీవం ఉంది. ఈ ఒక్క మాటలో మనలో చాలామంది గ్రహింపలేని రహస్యం ఉంది. మనుష్యులు ఈ లోకములో జీవించేటప్పుడు ఎలా జీవించాలి, ఎలా ఆశీర్వాదం పొందాలో ఈ మాటలోనే ఉన్నది. నిజానికి ఆశీర్వాదం, సమాధానం, శాంతి మనిషి జీవితంలో కొదువుగా ఉండడానికి కూడా కారణం ఈ మాటలోనే ఉంది. కలిగిన వారికి ఇయ్యబడును, లేని వారికి కలిగినదియు వాని యొద్ద నుండి తీసివేయబడును. ఇందులో దాగి ఉన్న మర్మము, రహస్యము ఏంటంటే, మనము కలిగి ఉండాల్సినది కృతజ్ఞత, థ్యాంక్ఫుల్నెస్. ఎవరైతే దేని విషయంలో కృతజ్ఞత కలిగి ఉంటారో దానిలో సమృద్ధిని పొందుకుంటారు. దేని బట్టి కృతజ్ఞతాభావం కలిగి ఉండమో దానిలో ఉన్నది అనుకున్నది కూడా కోల్పోయేవారిగా ఉంటాము. కృతజ్ఞతతో కూడిన మనస్సు ఎంతో ప్రాముఖ్యమైనది. అదే మన జీవితాల్లో అద్భుతాలు చేస్తుంది. మనలో ప్రతి ఒక్కరూ దేవుని బిడ్డలమే. మానవ మనుగడ నిమిత్తము దేవుడు సమస్తమును సృజించి ప్రతి దానిని ఉచితంగా ఇచ్చాడు. జీవించడానికి సమస్తమును ఉచితంగానే ఇచ్చాడు. భూమిని సృజించి సారాన్ని ఇచ్చాడు. ఆ సారం బట్టే నాటిన విత్తనం మొలచి పెరిగి పెద్దదై మనకు ఆహారాన్ని అనేక రూపాల్లో ఇస్తుంది. భూమికి సారం లేకపోతే ఏమవుతుందో ఎప్పుడైనా ఆలోచించావా? తినడానికి తిండి ఉండక ఏ జీవి జీవించలేదు. భూమికి దయచేసిన సారము ఉచితమే కదా. మానవుడు తన పరిజ్ఞానంతో సారాన్ని సృష్టించగలడా? లేదు కదా. ఇది ఎంత అద్భుతమైన విషయము. మానవుడు చేయగలిగింది, చేయవలసిన పని ఏంటో తెలుసా? దేవుడు భూమికి దయచేసిన సారమును గుర్తించి భూమి నుంచి వచ్చిన ఆహారాన్ని తినుచు దానిని బట్టి కృతజ్ఞత కలిగి యుండుటయే. ఇదే విధముగా ప్రతీదీ దేవుడు సృజించి మనకు ఇచ్చాడు.
మనం పీలుస్తున్న గాలి ఉచితం, ప్రకృతి ఉచితం. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రములు, అంతరిక్షము, పర్వతాలు, కొండలు, లోయలు, ఎడారులు, మెట్టలు, మైదానములు, సముద్రాలు, నదులు, చెరువులు, వాగులు, జలపాతాలు, కాలువలు, జలచరములు, అడవులు, మొక్కలు, చెట్లు, జంతువులు, పక్షులు, పశువులు, క్రిమికీటకాలు, ఖనిజ సంపద, ఔషధములు, గాలి, నీరు, అగ్ని, వాతావరణం ఇలా అన్నిటినీ మన కొరకు సృజించి ఉన్నాడు. దీనిలో ఏదైనాను మనం సృష్టించగలమా? వీటిలో పేర్కొన్న ప్రతి దానిని బట్టి మనం ఎన్నో మేళ్లను ఉచితంగా పొందుకుంటున్నాం కాదంటారా? దీని గురించి ఎప్పుడైనా ఆలోచించారా? పైవన్నీ ప్రత్యక్షంగా పరోక్షంగా మనకు ఇచ్చేవిగా ఉన్నాయి. మనమైతే వాటి నుంచి అనేక లాభాలను ఉచితంగా పొందుకుంటున్నాము. ఈ విషయాన్ని గమనించి వాటిని బట్టి కృతజ్ఞత కలిగి ఉన్నారా? ఇక్కడ కృతజ్ఞత కలిగి ఉండటం అంటే, దేవుడా ఇవన్నీ మాకు ఉచితంగా ఇచ్చావు, నీకు వందనాలు అని హృదయపూర్వకంగా చెప్పుట. ఈ అనుభూతిని పుట్టిన మనమందరం అనుదినము తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఎవరైతే కృతజ్ఞత కలిగి ఉంటారో వారు మరి ఎక్కువగా పొందుకుంటారు. నువ్వు కలిగిన దానిని బట్టి కృతజ్ఞత లేనివాడవైతే నీకు ఉన్నది అనుకున్నది కూడా కోల్పోతావు. మరో మాటలో మీ అందరికీ అర్థమయ్యే విధంగా చెప్పాలంటే, మీకు ఉన్న ప్రతి దానిని బట్టి సంతోషిస్తూ వాటిని బట్టి కృతజ్ఞత తెలపండి. ఎలా అంటారా? మీకు ఇల్లు ఉంటే దేవుడా నాకు ఇల్లు ఇచ్చావు, చాలా thanks. మీకు పిల్లలుంటే దేవుడా నాకు పిల్లల్ని ఇచ్చావు, చాలా thanks. మీకు ఆరోగ్యం ఉంటే దేవుడా నాకు ఆరోగ్యం ఇచ్చావు, చాలా thanks. మీకు చదువు ఉంటే దేవుడా నాకు మంచి చదువు ఇచ్చావు, చాలా thanks. తినడానికి తిండి ఉంటే దేవుడా నాకు ఆహారం ఇచ్చావు, చాలా thanks. నీవు బ్రతికి ఉంటే దేవుడా నన్ను బ్రతికించావు, నీకు వందనాలు. నీకు తల్లిదండ్రులు ఉంటే దేవుడా నాకు తల్లి తల్లిదండ్రులు ఇచ్చావు, చాలా thanks. ఇలా నీవు కలిగి ఉన్న ప్రతి దానిని బట్టి కృతజ్ఞత కలిగి ఉండాలి. మనలో చాలామంది ఎక్కువ పొందుకోలేకపోవడానికి, ఉన్నది పోగొట్టుకోవడానికి కారణం కృతజ్ఞత కలిగి ఉండకపోవడం.
మన జీవితంలో ఉన్నదాన్ని పక్కన పెట్టి లేనిదాన్ని బట్టి ఆలోచిస్తూ దానిని బట్టి దేవుని ముందు సొనుగుతూ ఉంటాము. దేవుడా, ఎందుకు ఇలా చేశావు? నాకే ఎందుకు ఇలా అయింది? నాకేమీ లేదు, నాకెవ్వరూ లేరు, ఎవ్వరూ సహాయము చేయడం లేదు, అది ఉంటే బాగుండు, అది అలా అయితే బాగుండు, ఎందుకు ఇలా జరిగింది అంటూ లేని వాటిని బట్టి మదన పడుతూ కొన్నిసార్లు మనల్ని మనమే తిట్టుకుంటూ ఇతరులను దూషిస్తూ సమస్తమును నీకు ఉచితంగా ఇచ్చిన దేవునిపై సొనుగుతూ ఉంటాము. మనమందరం చేస్తున్న తప్పు ఇదే. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, దేవుడు సమస్తమును మానవ మనుగడ నిమిత్తం సృష్టించాడు. ఏది జరిగినా అది మన మంచి కోసమే. మీకు ఏమైనా ఇంకా కావాలంటే ఇలా చేయండి. కృతజ్ఞత కలిగిన వానికి ఎక్కువ ఇయ్యబడును. ఒకవేళ ధనం కావాలంటే మొదటిగా ఉన్న ధనమును బట్టి సంతోషపడండి. ఉన్న డబ్బులు సరిపోవడం లేదు అని అనవద్దు. ఉన్న ధనం బట్టి కృతజ్ఞత కలిగి ఉండు. నీకు జీతం వచ్చిందనుకో, దేవుడా నువ్వు ఇచ్చిన జీతం బట్టి thanks అని చెప్పు. డబ్బుతో నీకు కావలసిన కొనుక్కొని నీ అవసరాలు తీర్చుకున్నావు అనుకో, వెంటనే ఆ డబ్బును బట్టి దేవునికి thanks చెప్పు. నీ పిల్లల స్కూల్ ఫీజు కట్టావనుకో, ఆ డబ్బును బట్టి దేవునికి thanks చెప్పు. ఇలా నువ్వు కలిగి ఉన్న డబ్బును బట్టి నువ్వు ఖర్చు చేస్తున్న ప్రతిసారి దేవునికి thanks చెప్పు. ఎప్పుడైతే నువ్వు కలిగి ఉన్న ధనం బట్టి దేవునికి thanks చెప్తూ ఉంటావో అదే నీ జీవితంలో సమృద్ధిగా వచ్చి పడుతుంది. నువ్వు ఎంత ఎక్కువగా కృతజ్ఞత కలిగి ఉంటావో అంత మరి ఎక్కువగా రానున్న రోజుల్లో పొందుకుంటావు. డబ్బు లేదని తిడుతుంటే అది నీ జీవితంలో రాదు కదా. ఉన్నది కూడా ఖర్చుల రూపంలో తరుగుతూ ఉంటుంది. డబ్బు సరిపోవడం లేదని బాధపడుతూ ఉన్నా ఎక్కువ డబ్బు నీ జీవితంలోకి రాదు. డబ్బు కావాలి కావాలి అని మదన పడుతున్నా అది నీ జీవితంలోకి వస్తుందన్న గ్యారంటీ లేదు. కేవలం నువ్వు చేయాల్సిందల్లా దేవుని పట్ల నువ్వు కలిగి ఉన్న ధనమును బట్టి కృతజ్ఞత కలిగి ఉండుటయే. కృతజ్ఞత కలిగి ఉన్న వారికి మరి ఎక్కువగా ఇయ్యబడును. ఇదే మాట అన్నిటికీ వర్తిస్తుంది. నీకు ఎక్కువ ఆరోగ్యం కావాలా? ఉన్న ఆరోగ్యం బట్టి సంతోషపడుతూ దేవునికి కృతజ్ఞత కలిగి ఉండండి. నాకు ఆరోగ్యం బాగోట్లేదు, అక్కడ నొప్పిగా ఉంది, ఎందుకని ఆరోగ్యం కోల్పోయాను, ఈ బాధ నుంచి ఎప్పుడు విడుదల పొందుకుంటాను అని మదనపడవద్దు. మీరు చేయాల్సిందల్లా ఉన్న ఆరోగ్యం బట్టి కృతజ్ఞత చెల్లించు. అప్పుడు బాగోలేనిది కూడా బాగుపడుతుంది.
ఉదాహరణకి, ఒకవేళ నీ చెయ్యి ఇరిగి కట్టు కట్టి ఉందనుకోండి, దానిని బట్టి చింతించవద్దు. చెయ్యి తప్ప మిగిలిన అవయవాలన్నీ సరిగా ఉన్నాయనుకొని దానిని బట్టి దేవునికి కృతజ్ఞత చెల్లించండి. ఉన్నదాన్ని బట్టి దేవునికి thanks చెప్పుట బట్టి ఆ చెయ్యి ఆటోమేటిక్గా సెట్ అయిపోతుంది. నీ కుటుంబంలో సమస్యలు, గొడవలు ఉన్నాయా? ఎంతోమందికి కుటుంబం అనేది లేదు. నువ్వు అనేక మందికి లేని ఒక కుటుంబాన్ని కలిగి ఉన్నావు. నువ్వు కలిగి ఉన్న కుటుంబాన్ని బట్టి దేవునికి thanks చెప్పు. సమస్యలు, గొడవలు వాటంతట అవే తగ్గి అందరి మధ్య బంధాలు, బాంధవ్యాలు ఎక్కువ అవుతాయి. ఎంత ఎక్కువగా thanks చెప్పి సంతోషపడుతూ ఉంటే అంత ఎక్కువగా ఆ విషయం బట్టి మేలు పొందుకుంటావు. మరో ఉదాహరణ చూద్దాం. ఒకవేళ నువ్వు పొలం కలిగి ఉన్నావు, దానిని సేద్యం చేసి వ్యవసాయం చేశావు. నువ్వు అనుకున్న దాంట్లో సగం పంటే నీ చేతికి వచ్చిందనుకో. ఆ సగం పంట నిమిత్తము భూమిని బట్టి, వాతావరణాన్ని బట్టి, విత్తనం బట్టి, ఎరువులను బట్టి, నీ శ్రమను బట్టి సంతోషపడి వాటి అన్నిటికీ thanks చెప్పు. వాటిని కలుగుజేసిన దేవునికి thanks చెప్పు. ఇలా చేయడం వల్ల రానున్న దినాల్లో నువ్వు సగం కన్నా ఎక్కువ పంటను కోస్తావు. పంటకు సహకరించే వాటికి thanks చెప్పావు కాబట్టి అవి నీకు మరి ఎక్కువగా సహకరించి నువ్వు ఎక్కువ పొందుకునేటట్లు చేస్తాయి. దేవుని పట్ల మాత్రమే కాక దేవుడు సృష్టించి ఉచితంగా నీకు దయచేసిన ప్రతిదానికి thanks చెప్పేవాడిగా ఉండు. మంచి జరిగితే thanks చెప్పు. బాధ కలిగిన పరిస్థితి ఎదురైతే దానిని బట్టి thanks చెప్పు. ఎందుకంటే ప్రతిదీ మనం తెలియని ఏదో విషయాన్ని నేర్పిస్తుంటుంది. నీకు కష్టం రాకుంటే సుఖం విలువ తెలియదు కదా. ప్రతి కష్టం నిన్ను బలపరుస్తుంది. జీవితం అంటే ఏమిటో నేర్పిస్తుంది. ప్రతి అనుభవం, అది మంచైనా చెడైనా, మనకు ఎంతో కొంత మేలు చేసేదిగానే ఉంటుంది. కాబట్టి మంచి జరిగినప్పుడు, సంతోషంగా అనిపించినప్పుడు కృతజ్ఞత కలిగి ఉండుడి. అలా చేస్తే ఎక్కువ మంచి జరుగుతుంది, ఎక్కువ సంతోషం నీ జీవితంలోకి వచ్చి చేరుతుంది. ఏ వ్యక్తి అయినా నీకు సహాయము చేస్తే అతనికి thanks చెప్పండి.
ఆ వ్యక్తి ద్వారా నీకు సహాయం అందింపబడింది కాబట్టి దేవుని పట్ల కృతజ్ఞత కలిగి ఉండండి. ఏ వ్యక్తి అయినా నిన్ను బాధపరిచితే అతనికి నీ హృదయములో thanks చెప్పండి. ఆ స్థితి బట్టి ఏదో మేలు దాగి ఉంది అని దేవునికి thanks చెప్పండి. ఇలా చేస్తే దానిని బట్టి మీరు మనస్సులో ఫ్రీ అవుతారు. ఇదే అలవాటు చేసుకుంటే నీకు కష్టం కలిగించే ఏ స్థితి, ఏ పరిస్థితి, ఏ మనిషి, ఏ మాట నిన్ను డిస్టర్బ్ చేయలేవు, బాధించలేవు. అన్నిటికన్నా thanks అనే మాటను ఎక్కువగా పలకండి. Thanks అనే మాటను దేవుడితో మీకు కలిగిన వాటన్నిటి బట్టి చెప్పండి. మీకు కలిగిన ప్రతి దానిని బట్టి కృతజ్ఞత కలిగి ఉంటే ఈ భూమి మీద ఉండే ప్రతి మంచి దానిలో పాలు పంచుకొనగలవు. జీవితాంతం గుర్తుపెట్టుకొని ప్రతి దినము ఆచరించవలసిన జీవం కలిగిన మాట ఇది. ఆచరించి మీరే స్వయంగా అద్భుతమైన అనుభూతిని పొందండి. తరాలు మారినా, యుగాలు మారినా మారని మాట ఇది. ఎందుకంటే ఈ జీవం కలిగిన మాట పలికినది ప్రభు అయిన యేసుక్రీస్తు. కలిగిన వారికి ఇయ్యబడును, లేని వారికి కలిగినదియు వాని యొద్ద నుండి తీసివేయబడును.